హలో అండి, ఇది ఆరు ముక్కల లంగా అనమాట, క్రాస్ లంగా. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది మిడిల్ ముక్క. అయితే పొడవు ఎంత వచ్చింది అనేది ఇక్కడ చూపిస్తున్నానండి. థర్టీ ఎయిట్ అనేది పొడవు వచ్చింది. ఈ పొడవులోనే మనం ఈ పైన నడుం దగ్గర వేసే పట్టీ కాకుండా కతిమది థర్టీ ఎయిట్ అనమాట. ఈ ఇది కొలతలన్నీ మనకు ఆల్రెడీ ఒకసారి కటింగ్ వీడియో చూపించానండి, ఎలా కట్ చేసుకోవాలి క్రాస్ ముక్కలకి అని. అది అటాచ్ చేసి కుట్టడం అనేది ఒకసారి చెప్పండి అక్క అని మా ఇంటి దగ్గర అమ్మాయి కింద ఒక అమ్మాయి ఉంటుంది, తను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది, అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తూ ఉంటుంది. తను అడిగేసరికి ఇప్పుడు వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. ఇవి రెండు జాయింట్ ముక్కలు, అలాగే ఈ ఒక జాయింట్కి రెండు, ఒక జాయింట్కి రెండు విడి ముక్కలు వస్తాయి. అవి వీటిని ఇలా వేసుకోవాలండి. ఇది వేసుకునేటప్పుడు కూడా ఇది కూర ముక్క మనం మిషన్ సూది కింద పడదు, అటు ఇటు కత్తిరి కింద మనం కట్ చేసినటువంటి క్రాస్గా కట్ చేస్తాం కదా, ఆ వాటిని మాత్రం ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ మెజర్మెంట్తో జా జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. మామూలుగా అయితే ఏ కలర్ లంగాలైనా బయట దొరుకుతున్నాయి, కానీ మనం కొని క్లాత్ని కొని కుట్టించుకుంటే చానాళ్ళు మన్నిక ఉంటుంది కాబట్టి కొంతమంది ఇప్పుడు రేర్గా ఉన్నారండి, చాలా తక్కువ మంది ఇలా కుట్టించుకుంటున్నారనమాట. సరే మన దగ్గర లంగాలు వచ్చినాయి కదా, ఒక వీడియో షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుందని శారీ పెట్టికోట్ అంటారు, లంగా అంటారు, ఇట్లా దీన్ని ఒకసారి మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఇట్లా ముక్క ఒక కుట్టు వేసినప్పుడు మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్, ఇట్లా డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే క్లాత్ చినిగే వరకు కూడా ఏమాత్రం పాడవకుండా ఉంటుంది. మీకు జాయింట్ ముక్కకి ఒక సైడ్ని ఒక పీసు, ఇంకొక సైడ్ని ఇంకో పీసు వేసి చూపిస్తాను. అలాగే ఇంకో దీనికి జాయింట్లు ఉండి ఇంకొక రెండు ముక్కలు ఉన్నాయి కదా, అంటే ఇంకొక మూడు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని నేను కుట్టేసి చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లాగనమాట. మనం కత్తిరితోటి కట్ చేసినవి ఒక సైడు, కూర ముక్కలు మాత్రం ఆపోజిట్ సైడ్ రావాలి. అప్పుడు కూర ముక్కలు మనం అతికేసినప్పుడు కింద క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఏమి ఏమి రౌండ్ అనేది షేప్ అవుట్ అయిపోకుండా ఉంటుంది. ఇవి కట్ చేసేటప్పుడు బాగానే కట్ చేస్తారు చాలా వరకు. కొత్త వాళ్ళు మాత్రం ఈ కూర ముక్క ఉన్న వైపున అటాచ్ చేయకోకుండా విడి వైపున అటాచ్ చేసేసరికి వాళ్ళకి కింద గేర్ అనేది రాంగ్ వస్తుందండి. మనం దీంట్లో గుర్తుపెట్టుకునేది ఒకటే, నడుం లూజు, నడుం లూజు పొడవు అంతేనండి. లంగా చాలా ఈజీ అనమాట, ఎవరైనా ఈజీగా కుట్టేయచ్చు. ఫస్ట్లో పెట్టికోట్లు, శారీ పెట్టికోట్లే కదా మనకు నేర్పిస్తారు. ఇదిగోండి ఇట్లా చిన్నగా వచ్చినప్పుడు ఎక్స్ట్రా ఒక పావు ఇంచు క్రాస్గా తీస్తే సరిపోద్ది, కానీ ఓకే ఎక్కువ తీయనక్కర్లేదు. అలాగే రెండో పార్ట్ని కూడా తీసుకొచ్చి దీనికి అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా అటాచ్ చేసిన తర్వాత నడుం పట్టి కోసం క్లాత్ని అరేంజ్ చేసుకుందాం. ఇంకా క్లాత్ మనకి మిగిలింది కదా, కట్ చేసిన వీడియో చాలా అయిందండి పెట్టి, ఇది మాత్రం కుట్టడం ఇప్పుడు చూపిస్తున్నాను వీడియోని. కుట్టి వాళ్ళకి ఇచ్చేసాను, ఇవ్వటం అయితే అయిపోయింది, కానీ వీడియో మొత్తం ఒకసారి చెక్ చేస్తుంటే ఫోన్లో ఉంది ఆల్రెడీ రికార్డ్ చేసింది, ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి నడుం పొడ నడుం లూజ్ వచ్చేసి మనం ఎంత అనుకున్నాము, twenty six twenty six twenty eight ఉంది. అదిగోండి ట్వంటీ సిక్స్ ఉంది, ఇది రెండు పొరల మీద.
అలాగే అది ఎంత ఉందో అనేది మిగిలిన క్లాత్లోనే నేను పొడవు అంటే పట్టీకి ఐదు ఇంచుల పొడవు వెడలు పొడవుతోటి క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసేస్తున్నానండి. ఇదైతే సరిపోతుంది మనకి. ఖర్చులకి ఒక వన్ ఇంచు సరిపోద్ది, నాలుగు ఇంచులు పట్టి దాన్ని టూ ఫోల్డ్ చేస్తాం కాబట్టి మనకి లంగా అంతా పూర్తి అయ్యేసరికి రెండు రెండు ఇంచుల పట్టీలాగానే కనిపిస్తుంది. అప్పుడు నీట్గా కూడా ఉంటుంది. మనం రెడీమేడ్లో కొనుక్కుంటే ఎంత బాగుంటుందో మనం స్టిచ్ చేసుకుంటే కూడా ఫినిషింగ్ అంత బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూసు చూసుకోండి. ఇదిగోండి, ఇది నాలుగు పొరలను వేసాను కదా, దీన్ని డివైడ్ చేసేస్తున్నాను కత్తిరితో కట్ చేసేసి. ఇప్పుడు ఈ రెండు పీసుల్ని జాయింట్ చేసేద్దాం. స్ట్రైట్గా కట్ చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే కొంచెం వంకర వచ్చినా పావు ఇంచు గ్యాప్ వచ్చినా మనకి నడుము పట్టి వేసేటప్పుడు ఫోల్డింగ్ చే ఫోల్డ్ చేసేటప్పుడు క్రాస్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ రెండు పట్టి రెండు క్లాతుల్ని ఇట్లా అటాచ్ చేసేసామంటే, కాకపోతే డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి, కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఈ ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి కుట్లు ఊడిపోతే కుట్టుకోవటం కష్టం అయిపోతుంది. ఇప్పుడు మనం లంగాకి ఆల్రెడీ కుట్టేసాం కదా, దానికి ఈ నడుము పట్టిని ఇలా అటాచ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, లంగా కుట్టడం అనేది చాలా ఈజీ అండి. స్టార్టింగ్ ఎప్పుడైనా సరే ఇట్లా రఫ్ తీసుకుని మనం స్టార్ట్ చేసి ఎండ్ వరకు కుట్టుకుంటే వెళ్ళిపోతే సరిపోతుంది. కానీ గ్యాప్ అనేది అంటే మార్జిన్ అనేది ఒకే లెవెల్లో రావాలన్నమాట. స్టార్టింగ్ ఇప్పుడు ఒక హాఫ్ ఇంచులో స్టార్ట్ చేసామంటే చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ కంటిన్యూషన్గా మనం ఖర్చు పెట్టుకుంటూ ఉంటే అటు ఫోల్డ్ చేసి కుట్టడానికి కూడా పర్ఫెక్ట్గా సరిపోద్ది. చివరి వరకు వచ్చేసింది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది తీసేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంచుతున్నాను. దీన్ని ఫోల్డ్ చేసి కుట్టేసామంటే సరిపోద్ది. ఇప్పుడు మిషన్ పాదం దగ్గర నుంచి తీయటం ఎందుకని చెప్పి ఇలా పెట్టి స్టిచ్ వేసేసి తర్వాత మనం ఫోల్డ్ చేసిన దాన్ని కూడా రాకోకుండా ఒక కుట్టు వేసేద్దాం. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి చిన్న చిన్న విషయాలైనా కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వాళ్ళ దగ్గర నుంచి మనకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఏంటమ్మా దారాలు ఊడిపోయినాయనో లేదంటే కుట్లు ఊడిపోయినాయనో అనేది రాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీకు టిప్స్గా ఉపయోగపడతాయని చెప్తున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ లంగాని అటు వెనక్కి తిప్పేసి ఖర్చుల వైపు ఖర్చులు ఉన్నాయి కదా, అవన్నీ లోపలికి వెళ్ళిపోయేలాగా మనం ఈ ఐదు ఇంచుల క్లాత్ని తీసుకున్నాం కదా, ముందు హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాము, ఇప్పుడు మరొక హాఫ్ ఇంచు పెట్టేసి లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇట్లా నడుం పట్టి ఇది. ఇట్లాగే స్కర్ట్లకు కూడా ఇలాగే వేస్తారండి. స్కూల్ యూనిఫామ్స్ ఉంటాయి కదా, స్కూల్ యూనిఫామ్స్కి కూడా ఇలాగే వేస్తారు, లెహంగాలకు కూడా ఇలాగే వేస్తారు. ఇదిగోండి నీట్గా కనిపిస్తుంది కదా స్టిచ్చింగ్, మనం కుట్టిన కుట్టు. ఇలా కనుక మీరు అరేంజ్ చేసుకుంటూ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి చేత్తోనో లేదంటే గోరుతోనో ఇలా గీరేశారంటే ఇంకా క్లాత్ క్లా కాటనే కాబట్టి అణిగిపోకుండా ఉంటుంది. మనం ఎలా స్టిచ్ చేస్తే అలా ఉండిపోతుందండి. చివరి వరకు వచ్చేసింది కాబట్టి చివరిని కూడా రఫ్ తీసేద్దాము.
ఈ ఫైనల్ కుట్టు ఇది లంగాకి అడుగు భాగం అనమాట. వన్ వాళ్ళ పొడవు పూర్తి పొడవు కరెక్ట్గా వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ తోటి ఫోల్డ్ చేసేసి ఒక ఫైనల్ కుట్టు వేసేసామంటే లంగా ఫినిష్ అయిపోయినట్లేనండి. టూ సైడ్స్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఇంకా మనం దారపోగులు అనేవి ఏమీ లేకుండా నీట్గా ఇదిగోండి ఇట్లా స్టార్టింగ్లో మనం ఎక్కడైతే స్టార్ట్ చేసి స్టార్ట్ చేసినప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతే కంటిన్యూషన్గా లంగా కింద గేర్ అంతా ఇలాగే కుట్టుకుంటూ వచ్చేయాలి. చివరిని మాత్రం కొంచెం రఫ్ లాగితే సరిపోతుంది ఇట్లాగనమాట. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ జాయిన్ చేస్తామంటే లంగా అనేది ఫినిష్ అయిపోద్ది. కానీ స్టార్టింగ్ చే స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ లంగా దగ్గర ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ దగ్గర ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంచుకుని మనం స్టార్ట్ చేసామంటే లంగా కరెక్ట్గా ఉంటుందండి. ఓపెన్ మనం కూర్చున్నప్పుడు ఇప్పుడు కొంతమంది పీటల మీద కూర్చుంటారు, అటువంటప్పుడు కూర్చున్నప్పుడు కాళ్ళ దగ్గర మోకాళ్ళ పైన పట్టేయకుండా ఉంటుంది అన్నమాట. కింద గేర బాగానే ఉండి పైన నడుము దగ్గర బాగానే ఉండి మిడిల్లో చాలలేదనుకోండి, కూర్చున్నప్పుడు కుట్లు మనం ఎంత స్ట్రాంగ్గా వేసినా పిగిలిపోతాయి పిగిలిపోతాయి. కాబట్టి నడుము లూజ్ కంటే కొంచెం ఎక్కువే పెట్టుకుంటాం మనం. క్రాస్ వచ్చే కొద్దీ లూజ్ పెరుగుతూ ఉంటుంది కదా, కిందకు వచ్చేసరికి సరిపోద్ది అనమాట. ఈ విధంగా మీరు కుట్టుకున్నట్లయితే స్టిచ్చింగ్కి ఇబ్బంది ఉండదు, ఏ శారీకి ఆ శారీ కలరు కరెక్ట్గా మ్యాచ్ అవుద్ది. అది వీడియోని పూర్తిగా చూడండి, చూసినట్లయితే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది ఎక్కడ ఏ అటాచ్ చేయాలి, ఎక్కడ మనం నడుం పట్టిని ఏ విధంగా వేయాలనేది. ఇప్పుడు నడుం స్టి ఇది లంగా స్టిచ్చింగ్ అయిపోయింది. ఈ మిగిలిన క్లాత్లోనే ఇదిగోండి ఇట్లా వన్ అండ్ హాఫ్ ఇంచ్లో క్లాత్ని స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. కొంచెం కొంచెం అక్కడక్కడ జాయింట్ చేసేసి ఇదిగోండి ఇట్లా ఒక పావు ఇంచ్ అటు నుంచి ఇటు లోపలికి, ఇటు నుంచి అటు లోపలికి లంగా బొందు ఇలా కుట్ ఇలా కుట్టేసేసి ఇది ఎక్కిచ్చేస్తే సరిపోతుందండి. ఫస్ట్ మాత్రం రఫ్ లాక్కోండి, ఎందుకంటే కుట్లు ఊడిపోయింది అంటే లంగానైనా ఎంత పెద్ద డ్రెస్ అయినా ఒకటే కదా మనకి. మన పని స్టిచ్ చేసి ఇవ్వటం అంతే, అది పర్ఫెక్ట్గా చేసిస్తే సరిపోతుంది. ఇంతేనండి లంగా అనేది అయిపోయింది. ఇది బా ఈ బొందు ఎంత నడుము కంటే ఇంకొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే అయిపోద్ది. వీడియో నచ్చితే తప్పకుండా.